T F C spiritual ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ముందుగా మనకి గ్రహాలన్నీ కూడా ఏ ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం మనం. ముందుగా మనకి శని వక్రించి మీనరాశిలో, కేతువు సింహరాశిలో, రాహువు కుంభరాశిలో, గురుడు మరి ఈ యొక్క డిసెంబర్ ఐదు అయిపోయిందండి. ఐదు దాటిన తర్వాత మళ్ళీ మిథున రాశిలోకి వెళ్ళడం జరిగింది. ఇక రవి ధనుస్సు రాశిలోకి వచ్చేసాడు. మరి ఈ యొక్క శుక్రుడు, బుధుడు, కుజుడు మాత్రము వృశ్చిక రాశిలో ఉన్నారు. అందువలన ముందుగా మనం మహాలక్ష్మి స్తోత్రం చేద్దాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గా బెజవాడ కనకదుర్గాదేవతాయ నమః. దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య కొట్లాటలు జరుగుతున్నాయి, కోర్టు కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక దారికి వచ్చేస్తాయి మీకు. సో ఆదాయాలు పెరగడంతో పాటు ఖర్చులు కూడా చాలా అధికంగా పెరుగుతాయి అన్నమాట. చుట్టాల ఇళ్ళకి వెళ్ళడం, తర్వాత బంధువుల సహకారం, ఇవన్నీ వస్తాయి. కొత్త కొత్త వ్యాపారాల్లో మీ తోడల్లుళ్ళు అందరూ కూడా మీకు సలహాలు ఇవ్వడం, వాళ్ళ సహకరించడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే అత్తగారి తరపు బంధువుల వల్ల మీకు బాగా అధికంగా కలిసి రావడం అనేటటువంటి జరుగుతుంది. మీ బామ్మర్దులు మీకు బ్రహ్మాండంగా చేస్తారు. ఇక హోల్సేల్ వ్యాపారాలు, మరి బెల్ట్లు, ఒక ఫ్యాన్సీ స్టోర్సు, డిపార్ట్మెంటల్ స్టోర్సు, కిరాణా వ్యాపారాలు, ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు జరగడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు విద్యార్థులను తీసుకున్నప్పుడు విద్యార్థులు అధికంగా చదువుతారు. ఇప్పుడు ఈ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రు పీడ పోతుంది మీకు. మరి ఒక గురుడు మిథున రాశిలో ఉన్న కారణంగా శత్రుపీడ అనేటటువంటిది మీకు చాలా బాగుంటుంది. అలాగే శత్రుపీడ పోవడం, కొత్త కొత్త అప్పులు పుట్టడం, అప్పులన్నీ కూడా తీర్చేయడం, ఇవన్నీ కూడా చేస్తారు. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా నూతనంగా గృహాలు కొనడము, నూతన వస్తు సామాగ్రి కొనడము ఇలాంటివి చేస్తారు. దైవ కార్యక్రమాలు చేస్తారు. పూజలు పునస్కారాలు ఎక్కువ అవుతాయి. పబ్సు, రెస్టారెంట్ల బిజినెస్లు బ్రహ్మాండంగా ఉంటాయి. లేకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవడం, ఆ మంత్ర జపాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.